ఇక అన్ని అట్లనే లెక్కగట్టి జాగ ఎట్లుంది, ఎట్లా ప్లాన్ గీయాలని సర్వే కోసం వచ్చిన రైల్వే ఉద్యోగులల్లా ఒక ఆయన ఉండి పొలం నడిమిట్లున్న గీ చెట్టును చూసి షాక్ అయిండట. ఎందుకంటే ఇది అసంటి ఇసంటి చెట్టు కాదు, మరి ఎర్రచందనం చెట్టు అట. అదే మన పుష్ప సినిమాలో స్మగ్లింగ్ చేసే రక్తచందనం చెట్టు అన్నట్టు ఎంతో లేదన్నా 100 ఏళ్ల మీద వయసు ఉంటుందట చెట్టు. ఇక ఆయన దబ్బున ఆ రైతును పిలిచి, ఏమయ్యా కేశవ్ షిండే, నీ పొలంలో ఇంత ఇలువగల చెట్టు ఉంది కదా, నీకు తెలియదా ముచ్చట అనంటే తెలియదు సారు అని ఆ షిండే ఆయన కొడుకులు కూడా చెప్పిరట. ఇక తెలిసినాక ఊకుంటారా, ఆయనతో ఈ ముచ్చట రైల్వే అధికారులకు లెటర్ రాసిరట. సారు, మీరు మా పొలంలో ఉన్న మామిడి చెట్లకు యాప చెట్లకు పాయమలు కట్టించురు బాగానే ఉంది, కానీ పొలంలో ఉన్న ఈ ఎర్రచందనం చెట్టుకు పైసలు కట్టియాలి కదా అని. అయితే రైల్వే అధికారులు రెస్పాండ్ కాలేదట. ఇక ఇట్లా కాదని అక్కడ జిల్లా కలెక్టర్కి చెప్పిరట. ఈ కేసు మా పరిధిలోకి రాదయ్యా అని కలెక్టర్ సారంటే ఇక ఆడికెళ్ళి చక్కగా మహారాష్ట్ర హైకోర్టులో కేసేస్తే పెద్ద కోర్టోలుండి ఆ చెట్టు ఇలువెంతో లెక్కేసేదాకా రైతు కేశవ్ షిండే కుటుంబం పేరు మీద కోటి రూపాయలు డిపాజిట్ చేయాలి, అలాకెళ్ళి 50 లక్షల రూపాయలు వాడుకునే పర్మిషన్ కూడా.